అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ఫోర్టీన్. ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే ఫ్యూచర్ కంటిన్యూస్. ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే భవిష్యత్తులో జరుగుతూ ఉన్న పనులు. ఫ్యూచర్ అంటే భవిష్యత్తు, కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉన్న పనులు. భవిష్యత్తులో జరుగుతూ ఉన్న పనులు మనం ఈ టెన్స్లో మాట్లాడాల్సి ఉంటుంది. మనకి ఈ ఫ్యూచర్ కంటిన్యూస్కి ఫార్ములా వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, will be or shall be plus V four plus object. Subject ఉండాలి, will be or shall be plus V four. V four అంటే ఇక్కడ మనకి వెర్బ్ ఫోర్ అనమాట. వెర్బ్ ఫోర్ అంటే మనకి ఇంగ్ ఫామ్ ఉంటుంది చూడండి. ఆస్క్ ఉంటే ఆస్కింగ్, తర్వాత బ్రింగ్ అంటే బ్రింగింగ్, కమింగ్, డ్రింకింగ్, ఈటింగ్, ఇటువంటివన్నీ కూడా మనకి వి ఫోర్ వస్తే మనకి కంటిన్యూస్లో వి ఫోర్ ఉపయోగిస్తూ ఉంటాం. మనకి ఇప్పటి వరకు మనం ప్రజెంట్ కంటిన్యూస్ ఉపయోగించుకున్నాం. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ అయితే is, yam, are ఉపయోగించాల్సి ఉంటుంది. అదే పాస్ట్ కంటిన్యూస్ అనుకోండి, వజ్, వర్ ఉపయోగించాం. ఇక్కడ ఫ్యూచర్ కంటిన్యూస్ కాబట్టి will be, shall be అంటే ఇదంతా కూడా మనకి ఊహించి చెప్తాం అనమాట. అంటే జరుగుతూ ఉంటుంది, చేస్తూ ఉంటాము అనే సిచ్యువేషన్ అని చెప్పుకోవాలి. ఇక్కడ అసర్టివ్ పాజిటివ్ సెంటెన్స్ అని చెప్పుకుంటున్నాం. మనకి ప్రతి సెంటెన్స్ కూడా అసర్టివ్ ఉండొచ్చు, తర్వాత ఇంట్రాగేటివ్ అంటే క్వశ్చనింగ్ ఉంటుంది. ఇది అసర్టివ్ అంటే ఆన్సరింగ్ అనమాట. తర్వాత ఇంపరేటివ్ అని ఉంటుంది, ఎక్స్క్లామేటరీ అని మనకి సెంటెన్సెస్ ఉంటాయి. మనం ఇప్పుడు చెప్పుకుంటుంది అసర్టివ్ అనమాట. అసర్టివ్ అంటే ఆన్సరింగ్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఐకి వీకి షల్ బి ఉపయోగించాల్సి ఉంటుంది. చూడండి, ఐకి వీకి షల్ బి. తర్వాత you, they, boys, he, she, it, Ram, వీటికైతే మనము will be ఉపయోగించాల్సి ఉంటుంది ఇంగ్లీష్లో. మనకి ఇప్పుడు కామన్గా అయితే జనరల్గా ఐకి వీకి కూడా will be ఉపయోగించవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. I shall be going to my village. నేను రేపు ఈ సమయంలో మా ఊరికి వెళ్తూ ఉంటాను. I shall be going to my village అన్నాం. తర్వాత వి వచ్చిందనుకోండి, వీకి షల్ బీనే. We shall be building a house అంటే ఏంటి, మేము ఇల్లు కట్టుకుంటూ ఉంటాం, నిర్మిస్తూ ఉంటాము. ఈ చివరిలో మీరు టైమింగ్స్ అనేది యాడ్ చేసుకుంటే మీనింగ్ఫుల్గా ఉంటుంది. ఆ టైమింగ్స్ అంటే ఏంటి, టుమారో ఎట్ this time అని చెప్పొచ్చు, నెక్స్ట్ ఇయర్ అని చెప్పొచ్చు, నెక్స్ట్ వీక్ అని చెప్పొచ్చు, at nine o'clock Sunday అని చెప్పొచ్చు. అంటే కమింగ్ ఏదైనా సమయం మనకు చివరిలో కనుక యాడ్ చేసుకున్నట్టయితే అది మీనింగ్ఫుల్గా ఉంటుంది. తర్వాత you will be you will be enjoying at the party. నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉంటావు పార్టీలో. తర్వాత they will be sleeping in the room. వాళ్ళు నిద్రపోతూ ఉంటారు.
Boys will be playing games. అబ్బాయిలు ఆటలు ఆడుతూ ఉంటారు. He will be coming from Guntur. అతడు గుంటూరు నుంచి వస్తూ ఉంటాడు. కమింగ్ అనమాట. ఇక్కడ మీరు టుమారో అట్ this time అని చెప్పొచ్చు, రేపు ఈ సమయంలో చెప్పొచ్చు, నైన్ ఓ క్లాక్ టుమారో అనొచ్చు, ఏదైనా మనకి మెన్షన్ చేసుకోవచ్చు. She will be dancing on the stage. ఆమె డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. It will be working soon. అది పనిచేస్తూ ఉంటుంది త్వరలో. సూన్ అంటే త్వరలో, అది పనిచేస్తూ ఉంటుంది. Ram will be doing puja. Ramu పూజ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా మనకి అసర్టివ్ పాజిటివ్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అసర్టివ్ పాజిటివ్ అని చెప్పుకున్నాం, ఇదే నెగిటివ్గా చెప్పుకోవచ్చు. నెగిటివ్ అంటే చేయని పనులు అని చెప్పుకోండి. ఇక్కడ I shall not be, not add చేసుకోవటమే. ఇక్కడ కూడా అంతే, not add చేయండి. I shall not be going to my village. నేను ఊరికి వెళుతూ ఉండను. ఈ చివరిలో మీకు మీనింగ్ కావాలంటే టుమారో అట్ this time అని యాడ్ చేసుకోండి, మీకు మీనింగ్ వచ్చేస్తుంది. అంటే ఏంది? I shall not be going to my village tomorrow at this time. నేను రేపు ఈ సమయంలో ఊరికి వెళుతూ ఉండను. We shall not be building a house. మనము ఇల్లు కడుతూ ఉండము, నిర్మిస్తూ ఉండము. You will not be you will not be enjoying at the party. నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉండవు పార్టీలో. They will not be sleeping in the room. వాళ్ళు నిద్రపోతూ ఉండరు. Boys will not be playing games. అబ్బాయిలు ఆడుతూ ఉండరు. He will not be coming from Guntur. అతను గుంటూరు నుంచి వస్తూ ఉండడు. She will not be dancing on the stage. ఆమె డ్యాన్స్ అక్కడ స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉండదు. It will not be working soon. అది పనిచేస్తూ ఉండదు. Ram will not be doing puja. Ramu ఇక్కడ పూజ చేస్తూ ఉండడు, జరుగుతూ ఉండదు. ఇది మనం అసర్టివ్ నెగిటివ్ అంటాం. అసర్టివ్ ఇంకో పేరు ఏంటంటే ఆన్సరింగ్ అంటారు. ఈ విధంగా మనకి సెంటెన్స్ ఫార్మేషన్ చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఇంట్రాగేటివ్ పాజిటివ్ సెంటెన్స్ గురించి తెలుసుకుందాం. ఇంట్రాగేటివ్ అంటే ఏంటంటే క్వశ్చనింగ్. ఇంగ్లీష్లో క్వశ్చన్ అంటే ఏంటి, ప్రశ్నించడం ఎలాగో తెలుసుకుందాం. ఈ ఫ్యూచర్ కంటిన్యూస్లో మనకి ఈ హెల్పింగ్ వర్బ్ ఏదైతే ఉందో will be, shall be ఉన్నాయి కదా, అందులో ఉన్నటువంటి will, shall అనేది ముందుకు ఉపయోగించాల్సి ఉంటుంది. ఒక హెల్పింగ్ వెర్బ్ మాత్రమే, ఫస్ట్ హెల్పింగ్ వెర్బ్ తర్వాతే సబ్జెక్ట్ రావాలి. ఈ విధంగా చేస్తేనే అప్పుడు అది క్వశ్చన్ అవుతుంది. ఇప్పుడు shall I be going to our village tomorrow at this time, నేను రేపు ఈ సమయంలో మా ఊరు వెళుతూ ఉంటానా? షల్ I be going, ఇది క్వశ్చన్ అనమాట. అదే shall we be building a house, మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటామా? ఆ చివరిలో నెక్స్ట్ ఇయర్ పెట్టామనుకోండి, వచ్చే సంవత్సరం మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటామా వచ్చే సంవత్సరం అని చెప్తున్నాం. Will you be enjoying at the party, నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉంటావా పార్టీలో? అంటే టూ నైటే పెట్టావు, ఈరోజు రాత్రి నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉంటావా అని చెప్పటం.
Will they be sleeping in the room? వాళ్ళు నిద్రపోతూ ఉంటారా? అంటే ఇది కమింగ్, మనం ఎక్కడికి వెళ్ళి వస్తున్నాం అనుకోండి, రాత్రిపూట నిద్రపోతున్నారు అనుకోండి, వాళ్ళు నిద్రపోతూ ఉంటారు మనం వెళ్ళేసరికి అని చెప్పాలనుకోండి, will they be sleeping in the room అని చెప్పాలి. Will boys be playing games? అబ్బాయిలు ఆడుకుంటూ ఉంటారా? ఫ్యూచర్ కంటిన్యూస్ అనమాట. భవిష్యత్తులో ఇమాజినేషన్, మీరు అక్కడ ఊహిస్తూ ఉంటారు జరుగుతూ ఉంటుందేమని చెప్పి. Will he be coming from Guntur? అతడు గుంటూరు నుంచి వస్తూ ఉంటాడా? గుంటూరు కాకపోతే విశాఖపట్నం అని చెప్పొచ్చు, మీ ఇష్టం, అక్కడ సిచ్యువేషన్ బట్టి అతను వస్తూ ఉంటాడా? Will she be dancing on the stage? ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంటుందా? అంటే స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉంటుందా? Will it be working soon? అది పనిచేస్తూ ఉంటుందా? అదేంది మనకు నెక్స్ట్ వీక్ అవ్వచ్చు, నెక్స్ట్ వీక్ పనిచేస్తూ ఉంటుందా? Will it be working soon? అది త్వరలో పనిచేస్తూ ఉంటుందా? Will Ram be doing puja tomorrow morning అని చెప్పామనుకోండి, will Ram be doing puja tomorrow morning? అతడు రేపు ఉదయం, అంటే రామ్ రేపు ఉదయం పూజ చేస్తూ ఉంటాడా? ఇవన్నీ కూడా క్వశ్చనింగ్ అనమాట. ఇంట్రాగేటివ్ పాజిటివ్ ప్రతి టెన్స్కి కూడా మీకు ఈ విధంగానే క్వశ్చనింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ ముందు పెట్టాల్సి ఉంటుంది. ఇందుకు మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా మనకి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే ఏంటి? మనకి నైన్ ఉన్నాయి, మనం చెప్పుకున్నాం already. What, when, why, where, how, who, whom, which, whose. చూసారా, ఇవన్నీ కూడా మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ అనమాట. మనం ఇప్పుడు వెన్ ఉపయోగించి, డబ్ల్యూహెచ్ వర్డ్ ఉపయోగించి మనము క్వశ్చనింగ్ ఫ్యూచర్ కంటిన్యూస్లో ఎలా అడగాలో తెలుసుకుందాం. When shall I be going to our village? నేను ఎప్పుడు ఊరికి వెళుతూ ఉంటాను. When shall we be building a house? మనం ఎప్పుడు ఇల్లు కట్టుకుంటూ ఉంటాము. When will you be enjoying the party? నువ్వు ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటావు. When will they be sleeping in the room? వాళ్ళు ఎప్పుడు నిద్రపోతూ ఉంటారు రూమ్లో. When will boys be playing games? వాళ్ళు ఎప్పుడు ఆటలు ఆడుతూ ఉంటారు. When will he be coming from Guntur? అతను ఎప్పుడు గుంటూరు నుంచి వస్తూ ఉంటాడు. When will she be dancing on the stage? ఆమె ఎప్పుడు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది స్టేజ్ పైన. When will it be working soon? అది ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. When will Ram be doing puja? Ram ఎప్పుడు పూజ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా వెన్ కాదనుకోండి, మనము వెన్ ప్లేస్లో మనకి హౌ అనుకోండి. How shall I be going to our village? నేను ఎలా మా ఊరు వెళుతూ ఉంటాను. How shall we be building a house? మనం ఎలా ఇల్లు కట్టుకుంటూ ఉంటాము. How will you be enjoying at the party? నువ్వు అతను ఎలా ఎంజాయ్ చేస్తూ ఉంటావు. How will they be sleeping in the room? వాళ్ళు ఎలా నిద్రపోతూ ఉంటారు రూమ్లో. How will boys be playing games? వాళ్ళు ఎలా మనకి ఆటలు ఆడుతూ ఉంటారు అబ్బాయిలు. How will he be coming from Guntur? అతను గుంటూరు నుంచి ఎలా వస్తూ ఉంటాడు.
How will she be dancing on the stage? ఆమె ఎలా స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. How will it be working soon? అది ఎలా పనిచేస్తూ ఉంటుంది. How will Ram be doing puja? అతను రాము ఎలా పూజ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా మీకు డబ్ల్యూహెచ్ వర్డ్స్తో మీ రిమైనింగ్ కూడా మీరు ఉపయోగించి చేయొచ్చు. ఇప్పుడు మనము ఇంటరాగేటివ్ నెగిటివ్ సెంటెన్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఫ్యూచర్ కంటిన్యూస్లో నెగిటివ్గా మనం క్వశ్చన్ ఎలా అడగాలో తెలుసుకుందాం. Shall I not be going to our village అంటే ఏంటి? నేను ఊరికి వెళుతూ ఉండనా? Shall we not be building a house? మనం ఇల్లు కట్టుకుంటూ ఉండమా? Will you not be enjoying at the party? నువ్వు ఎంజాయ్ చేస్తూ ఉండవా? Will they not be sleeping in the room? వాళ్ళు రూమ్లో నిద్రపోతూ ఉండరా? Will boys not be playing games? అబ్బాయిలు అక్కడ ఆటలు ఆడుతూ ఉండరా? Will he not be coming from Guntur? అతడు గుంటూరు నుంచి వస్తూ ఉండడా? Will she not be dancing on the stage? ఆమె డ్యాన్స్ అక్కడ స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉండదా? Will it not be working soon? అది పనిచేస్తూ ఉండదా? Will Ram not be doing puja? అంటే ఏంది? రాము పూజ చేస్తూ ఉండడా? ఆ చివర టుమారో అట్ this time కానీ, నెక్స్ట్ ఇయర్ కానీ, ఇవన్నీ కూడా మన నెక్స్ట్ మంత్ కావచ్చు, నెక్స్ట్ మార్నింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉపయోగించినట్టయితే సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్గా వస్తుంది మీకు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. What, when, why, where ఉపయోగించాం కదా మనకి పాజిటివ్కి. ఇప్పుడు నెగిటివ్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ why ఉపయోగించాం అనుకోండి. వై ఎలా ఉపయోగించాలి? వై అంటే మీనింగ్ ఎందుకు. ఇక్కడ why shall I not be going to our village? నేను ఎందుకు ఊరికి వెళుతూ ఉండను? మా ఊరు ఎందుకు వెళుతూ ఉండను? Why shall we not be building a house? మనం ఎందుకు ఇల్లు కట్టుకుంటూ ఉండము? Why will you not be enjoying at the party? నువ్వు ఎందుకు పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉండవు? Why will they not be sleeping in the room? వాళ్ళు ఎందుకు ఆ రూమ్లో నిద్రపోతూ ఉండరు? Why will boys not be playing games? అబ్బాయిలు ఎందుకు ఆటలు ఆడుతూ ఉండరు? Why will he not be coming from Guntur? అతను గుంటూరు నుంచి ఎందుకు వస్తూ ఉండడు? Why will she not be dancing on the stage? ఆమె ఎందుకు డా స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉండదు? Why will it not be working soon? అది ఎందుకు పనిచేస్తూ ఉండదు? Why will Ram not be doing puja? అక్కడ రామ్ ఎందుకు పూజ చేస్తూ ఉండడు? భవిష్యత్తులో ఎందుకు జరుగుతూ ఉండదు? ఎందుకైతే అక్కడ వై వై పెట్టామండి. వేరైతే ఎక్కడ? ఈ విధంగా మీరు ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నవన్నీ కూడా మీకు ఒక ఫార్మేషన్ ప్రకారం చెప్పుకుంటూ ఉన్నాం. మీరు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేసి కమింగ్ కమింగ్ వీడియోస్ అన్నీ మీకు బాగా అర్థమవుతాయండి. నేనైతే ఏం చేయాలనుకుంటున్నా అంటే ట్రాన్స్లేషన్ మెథడ్కి వెళ్ళిపోతాం. ఈ ఫార్మేషన్స్ ఉన్నాయి కదా, బాగా నేర్చుకోండి. ట్వెల్వ్ టెన్సెస్ ఫార్మేషన్స్ అన్నీ కూడా చక్కగా నేర్చేసుకుంటే మనం గ్రామర్ అంతా నేర్చుకోము, కానీ వాక్య నిర్మాణం నేర్చుకుంటాం. ఆ వాక్య నిర్మాణాలన్నీ కూడా మనకి బాగా వచ్చి ఉండాలి. ఎందుకని ట్రాన్స్లేషన్ చేసుకుంటూ ఉండాలి రేపు. అటువంటి వాటికి బాగా ఉపయోగపడతాయి. Thank you for watching. ఇటువంటి మంచి వీడియోస్ మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching once again.